ఆ చిన్నారి చిరునవ్వు వెనుక గుండెని పిండేసే కథ ఉంది. ఆ నవ్వు వెనుక అరుదైన జబ్బు దాగి ఉంది. పదమూడు నెలల చిన్నారి శ్రీయాన్ జీవన స్మరణ పోరాటానికి సాక్ష్యమిది. మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం వెంచంపల్లి గ్రామంలోని వ్యవసాయ కుటుంబానికి చెందిన పడాల సతీష్ రవలి దంపతుల పదమూడు నెలల బాలుడు శ్రీయాన్. పండంటి బాబు పుట్టాడనే సంతోషం ఆ కుటుంబంలో ఎన్నో రోజులు నిలవలేదు. బాబుకు ఐదు నెలల వయసు వచ్చేసరికి క్రమంగా కదలికలు తగ్గడం మొదలయ్యాయి. ఇది గమనించిన తల్లిదండ్రులు బాబును మొదట మంచిర్యాలలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చూపించగా బలహీనంగా ఉన్నాడని మందులు రాశారు. కొన్ని రోజులు డాక్టర్ రాసిన మందులు వాడినా బాబు బాబులో ఎలాంటి మార్పులు కనిపించలేదు. దీంతో హైదరాబాద్లోని రెయిన్బో ఆసుపత్రికి తీసుకువెళ్లారు. బాబుకు ఉన్న వ్యాధి లక్షణాలు గమనించిన డాక్టర్లు జెనెటిక్ టెస్ట్ చేయించారు. దీంతో బాబుకు అత్యంత అరుదైన స్పైనల్ మాస్కులర్ ఆట్రోఫీ వ్యాధి సోకినట్లు డాక్టర్లు నిర్ధారించారు.
మూడు వేల ఐదు వందలు.
స్పైనల్ మాస్కులర్ అట్రోఫీ ఇదో అరుదైన జన్యుపరమైన వ్యాధి. ఇది చిన్నారులకు సోకుతుంది. ఎస్ఏఎం కారణంగా పిల్లల కండరాలు బలహీనపడతాయి. వెనుముక కండరాలు క్షీణించడంతో ఏర్పడే సమస్యల కారణంగా ఈ వ్యాధి వస్తుంది. ఇది ప్రధానంగా నరాలు, కండరాలను ప్రభావితం చేస్తుంది. మెదడులో ఉండే కణాలు, వెనుముకలోని సిరలు క్రమంగా బలహీనపడతాయి. ఇది ప్రధానంగా మేనరిక వివాహాలు, రక్త సంబంధికుల్లో వివాహాలు చేసుకోవడం కారణంగా ఈ జబ్బు సోకుతుంది.
విజువల్స్ బయట వచ్చింది.
మూడు వేల ఐదు వందలు.
ఈ చిన్నారి చిరునవ్వు చెరగకుండా ఉండాలంటే కోట్ల రూపాయలతో కూడిన వైద్యం చేయించాలి. ఎందుకంటే ఈ వ్యాధికి ఒక ఇంజెక్షన్ అవసరం. దాని పేరే జోల్జెన్స్మా. దీన్ని అమెరికా నుంచి దిగుమతి చేసుకోవాలి. ఆ ఇంజెక్షన్ ఖరీదు అక్షరాల పదహారు కోట్ల రూపాయలు. ఈ ఇంజెక్షన్ను కూడా ఆ చిన్నారికి రెండేళ్ల వయసులోపే చేయించాలి. అలా జరగకపోతే ఆ చిన్నారి చిరునవ్వు కనుమరుగయ్యే అవకాశం ఉంది.
మంచిర్యాలది స్కూలు విజువల్స్ బయట వచ్చింది.
ఇప్పుడు ఈ చిన్నారిని కాపాడాలంటే ఒకటే మార్గం, ఏదో ఒక మిరాకిల్ జరగాలి. అది జరగాలంటే దాతలు ముందుకు రావాలి. దాతలు ముందుకు వస్తేనో ప్రభుత్వాలు ఆదుకుంటేనే తప్ప చిన్నారిని కాపాడుకోలేం. కోట్ల రూపాయలతో కూడిన వైద్యం చేయించే స్తోమత లేక శ్రియాన్ తల్లిదండ్రులు అపన్న హస్తం కోసం ఎదురుచూస్తున్నారు. ఎవరైనా సాయం చేయాలంటూ వేడుకుంటున్నారు. మరి ఆ చిన్నారి వైద్యం కోసం ప్రభుత్వాలు అండగా నిలబడతాయా? సాయం చేసేందుకు దాతలు ముందుకు వస్తారా? మనుషుల్లో ఇంకా మానవత్వం బతికే ఉందని నిరూపిస్తారా? చూడాలి మరి.
మంచిర్యాల డిస్టిక్ వెంచపల్లి గ్రామం. నా పేరు పడాల రవలి, భర్త పేరు పడాల సతీష్, మా కొడుకు పడాల శ్రియాన్. మా బాబు అందరి పిల్లల్లాగానే ఫైవ్ మంత్స్ వరకు బాగానే ఉండే. అప్పటి నుండి కదలికలు ఏమి బోర్ల పడడం కానీ పాకడం కానీ అన్నీ ఆపేసిండు. డౌట్ వచ్చి హాస్పిటల్కి తీసుకెళ్ళినాం. కరీంనగర్ మంచిర్యాలలో చూపించినాం, ఏం ఇంప్రూవ్ కాలే. హైదరాబాద్ రెయిన్బో హాస్పిటల్కి వెళ్ళినాం. వెళ్తే అక్కడ టెస్టులు చేశారు. ఎస్ఎంఏ టైప్ టూ అని చెప్పారు. దానికి ట్రీట్మెంట్ పదహారు కోట్లు ఉంటుందన్నారు. రెండు సంవత్సరాల లోపు ట్రీట్మెంట్ చేయకపోతే బాబు ప్రాణాలకే ప్రమాదం అని చెప్పారు. నిరుపేద కుటుంబం, అంత పెద్ద స్తోమత మాకు లేదు కాబట్టి ఎవరైనా దాతలు కానీ, ఎమ్మెల్యే వివేక్ కానీ, గడ్డం వంశీకృష్ణ, సీఎం రేవంత్ రెడ్డి కానీ, ప్రజలు కానీ ఎవరైనా సహాయం చేసి మా బాబు ప్రాణాలు బ్రతికించగలరని కోరుకుంటున్నాను.
హైదరాబాద్లోని రెయిన్బో హాస్పిటల్కి వెళ్ళినాం. అక్కడికి వెళ్తే కరెంట్ షాక్ అవి ఇవి ఇచ్చి టెస్టులు చేసి చూసిర్రు. అక్కడ దాంతో ఏమి ఏర్పడక మళ్ళా జెనెటిక్ టెస్ట్ చేయాలి మేము, ఒక వన్ మంత్ టైం పడుతుంది ఆ రిపోర్ట్ రావడానికి, అది ఇక్కడ చేయరు వేరే కంట్రీలో చేస్తారు అని చెప్పి డాక్టర్ గారు చెప్పడం జరిగింది. అరుదైన వ్యాధి వచ్చింది, అది బాగా డబ్బుతో కూడుకున్నది అని చెప్పి అని అన్నారు. ఎంత అవుతుంది డాక్టర్ గారు అని అంటే పదహారు కోట్లు అవుతుంది ఒకటే ఇంజక్షన్ అని చెప్పి అని అన్నారు. అది అంత డబ్బు మా దగ్గర లేదు సార్, మరి మేము వ్యవసాయం కూలి పని చేసుకునేటోళ్ళం అని చెప్పి డాక్టర్ గారికి అంటే ట్రేడ్ లైసెన్స్ తీసుకొని కొన్ని కంపెనీలు ఉంటాయి అమెరికాలో, దానికి మేము పెడతాం, మీరు లైసెన్స్ తీసుకొని మాకు ఇవ్వండి అని చెప్పి. ఆ తర్వాత అట్నే బయట ఇట్లా సంస్థలు కానీ ప్రభుత్వం కానీ ఇట్లా దాతలు ఎవరైనా ఉంటే ముందుకొచ్చి సహాయం చేస్తారు, మీరు ఇట్లా టీవీ వాళ్ళని కానీ వాళ్ళని అప్రోచ్ అయ్యి ఇట్లా చేసుకోండి అని చెప్తే మేము అదే ప్రయత్నం చేయడం జరుగుతుంది. మాకు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ నరేంద్ర మోడీ గారు కానీ అలే అలాగే మా స్థానిక ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారు, అట్నే ఎంపీ గడ్డం వంశీకృష్ణ గారు కానీ ప్రజలే కానీ ఎవరైనా కానీ సహాయం చేయాలని.